హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని నేను కోరుకుంటానా. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో మొన్ననే 15 రోజులకే పీకిన, 15 రోజుల ముందే పీకిన. ఇక ఇప్పటిదాకా చేనుకాడికి పోయినా, మళ్ళీ చేనుకాడికి పోయి వచ్చి ఇగో ఈడ పాములు పురుగు ఊసి ఉంటుంది, తేళ్ళు ఉంటాయి అని ఇగో ఇది మళ్ళీ ఇప్పుడు ఇంటికాడ మళ్ళీ ఇది పీకుతాను. ఇది పీకుతా అంటే పడతలేదు ఇక గడ్డలు. ఇగో ఇది తుంగ గడ్డలు, ఈ తుంగ అడవిలో ఏమో గరక, ఈడ తుంగ ఉన్నది. ఇగో ఇది పీకితే ఇట్లా గడ్డలు గడ్డలు పీకితే కొంచెం పోతుంది.
అమ్మ ఏం చేస్తాను?
గడ్డి పీకుతాను నాని. అది ఏంటిదే?
ఫ్యాను.
ఫ్యాన్ అయితే ఈడ పెట్టు నాన్న, నాకు దోమలు కుడతాను. గడ్డి పీకుతా అంటే ఇడ పెట్టు నాన్న, తిరుగుతుంది, నాకు దోమలు కుట్టాయి. ఇడ పెట్టు. గట్ల కాదు, గిట్ల పెడితే గిర్ర గిర్ర తిరుగుతుంది, ఇక నాకు దోమలు కుట్టాయి. ఏడ తిరుగుతుంది?
అమ్మ వాళ్ళ ఇంటికి.
అటు పోయిందా అని అందుకనే సప్పుడు లేదు నాని. బడి లేదా మమ్మీ? అని ఎన్ని రోజులు దాకా లేదే?
లేదు. 4 రోజులు.
4 రోజులా? అందుకనే కొంచెం అక్క నడదోలి ఇక నువ్వు ఇంటికాడ ఉన్నావా అని. మంచిగా పట్టు. రేపు చేనుకాడికి వస్తావా మరి? మన చేనుకాడికి వస్తావా? రేపు పత్తి కలుపుతాం, వస్తావా అని? పోదాం పట్టు. ఇంకా అది పొద్దుగాలే పోవాలి, ఎండ అవుతుంది. ఎండకు మళ్ళా నువ్వు ఇంటికి వస్తానని మళ్ళీ అంటావు. మొన్ననే పీకినావు అని ఇదంతా. ఈ బల్లల్లో మీ స్కూల్లో వాడతారు చూడు.
బుజ్జవాడా?
హాయ్ దోస్తులు, ఇగో నీళ్ళు పెట్టుకుంటా తానం చేయాలి. నాకు తెలియదు.
ఇంకా బటర్ఫ్లై బటర్ఫ్లై అని పాడతారు చూడు నాని, అది వాడరా? అది
నాకు రాదు.
అది అక్క పాడుతుందా? మంచిగా పీకుతానవే చోటు. చోటమ్మా పీకున్నాను. పాములు ఉంటాయి కదా అని మనం ఊకే బట్టలు ఎండుకుంటా ఎండేసుకుంటే పురుగు ఊసి వస్తుంది. ఇట్లా మంచిగా పీక్కోవాలి కదా అని బయలు బయలు చేయాలి చిన్నపిల్లల కాడ నుంచి. తుంగగడ్డలు పోతేనే మందు కొడదాం కానీ ఎట్లుంటాయి మళ్ళీ ఎప్పటోళ్ళే అవుతుంది మందు కొడితే. ఇట్లా పీక్కుంటే ఇది సీతమ్మ చెట్లు మంచి చోటమ్మ. నీ పేరు, సొంత పేరు ఏంటిదే?
అగ్గితేజ్.
నాకు అనరాదు కదా మరి. నువ్వే క్లాసే?
యూకేజీ.
అక్క?
సెకండ్.
సెకండా? మంచిగా చెప్తాను నాని. ఇక్కడ మంచిగా ఉన్నదా అక్కడ?
అక్కడ గుడిసెవాడ.
మంది సానున్నారా అని?
బాగానే ఉన్నారు. సోన్ వస్తుంది, సోన్ తీసుకురావాలా?
గడ్డి అంతా ఈపు కాబట్టి ఈ చిన్న చిన్న తుప్పురు వానలకి ఈ గడ్డికి మంచిగా ఉన్నది.
అమ్మమ్మ ఇట్లా
గింజలా? ఏం గింజలు? పత్తి గింజలా?
చేను గింజలు.
చేను గింజలు ఉంటాయి అని పత్తి గింజలు. 10 రోజులు 15 రోజులు అయిందా? 10 రోజులు కానీలే. 10 రోజులకి గింతగానం మళ్ళీ పడ్డది. ఏమన్నా బట్టలు గట్ల బట్టలు ఎండేసుకుని పోతే భయం అవుతుంది ఆనకాలం పాములు ఉంటాయని. ఇక గింత గడ్డి వెళ్ళి అర్ధ గంట దాకా ఇదే పత్తి. ఇక మళ్ళీ ఇల్లాకి ఊడ్చుకోవాలి. ఇల్లాకి ఊడ్చి మళ్ళీ బోలు తోముకోవాలి. ఒక కంచి అన్నదేపో ఇది ఎత్తి పారవద్దా మళ్ళీ అనుకుంటుంది ఇది. ఇక గడ్డి చూడు అనుకున్నది. అమ్మా దోమలు ఇరుక దోమలు కుడతాన్నాయి అని ఇంత గడ్డి అంచిడిదే బయట వారేస్తా. సరే
వెయ్యి అంతే.
ఏం లేవది.
అరే.
మనం ఆడ కాడ పెడతాం చూడు, ఆడవారి ఒక్క కాడ ఎండితే మళ్ళా మళ్ళీ చీకటి అయితే మళ్ళీ ఇల్లాకి ఉడుచుకొని బోల్ తోముకుంటాను పానాన్ని నిజాలు. ఆ మూల ఉన్నది కానీ రేపు పెట్టిన రోజు ఇంత వీక్తి. బెండ చెట్లున్న గోరుచిక్కుడు కాయ పెడితే అవి తినయిరా కోతులు.
కోతులా?
బెండ చిక్కుడున్న బెండన్న గోరు చిక్కుడు పెడదా ఉన్నది నాని. ఇదంతా ఇంటి ముంగట ఇది వీకపోతే ఎట్లుంటాయి? పాములు తేలు పురుగు ఉంటాయి.
ఇది కూడా వీకి ఇది ఉంచాలి, పీకాల పూల చెట్టు. మరి ఏమన్నా ఇటు అటు వెళ్తే బయటికి వెళ్తే ఏమన్నా కనబడేటట్టున్నదా ఈ చిక్కడి? ఎన్నిసార్లు వీకాలి, ఎన్నిసార్లు పీకుడు. ఇవాళ దాకా గడ్డి వీకిన ఒడవది, రోజు ఇంత వీకుతా. ఇక ఇల్లు అట్లా వచ్చి బోల్దాం కూడా పొద్దున్న అది అవుతుందేమనుకుంటే ఏడైతే రోజు ఇంత వీకుతా. ఇక రోజు ఇంత రోజు ఇంత వీకుతానని ఇంకా కాలే, అటున్నది ఇటున్నది ఇది కూడా ఉన్నది. కానీ ఇక రోజు ఇంత వీకేది. ఇప్పుడైతే అటు ఇల్లు అట్లా వచ్చి బోల్ తోముకోవాలి. సిమెంట్లకి వెళ్ళి కూడా మొలుస్తాను గరక. నీళ్ళు పెట్టుకున్నాను అని డాడీ పెట్టుకుని తానం చేసిండు పోయిండు పొలం కాడికి. ఇప్పుడు నేను పెట్టుకున్నా. ఇక ఇల్లు అట్లా వచ్చి బోల్దా వరకు నీళ్ళు తాగుతాయి. తాగినాక తానం చేసి బియ్యం పెడతా.
రెండు కవర్లు తేవాలని అది వైట్. ఒకటి ఒకటి ఇప్పుడు మధ్యాహ్నం గోళాన్ని వేసుకున్నా కడేలు.
ఇవే తాగుతాయి నేను బోల్ తోముకున్న వరకు. ఊరికే ఊసింది మళ్ళీ.
మళ్ళీ వచ్చేసి.
హాయ్ దోస్తులు, మీరు ఛాయలు తాగినరా? ఇగో నేనైతే ఇప్పుడే తాగుతాను. ఇవి తాగినాక ఇక బోళ్ళని బయట వేసి తోముకుంటా. వేడి వేడిగా ఉన్నాయి.
హాయ్ దోస్తులు, పొలం కాడ నుంచి నా దగ్గర నుంచి ఇప్పుడే వస్తాను.
ఇక ఆకలి ఉట్టుడు అయిపోయింది. ఇగో ఛాయ్ తాగిన. ఇక ఇప్పుడు ఇగో బోల్ తోముతాను. ఇక బోల్ తోముతాను. ఇక మళ్ళీ అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిపాయలు పొద్దున తీసినాం. ఇక అవి పట్టాలి. ఇవరి దాకా గడ్డి వీకుడు పోయి ఈ బయట పనులు అవుతున్నాయి. మళ్ళీ కరెంటు పోతుంది నాయన, అవి ఆయన్ని పట్టాలి. డబ్బా కూడా ఎండింది అవ్వాలి. అవన్నీ పట్టితే ఒడిచిపోతుంది. ఇక బోల్ తోముడు అయిపోయింది దోస్తులు. ఇక ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ అల్లం పడతా. అల్లం పట్టిన తర్వాత ఇక స్నానం చేస్తా. మన వీడియో మొత్తం ఫస్ట్ నుండి అయిపోయేదాకా చూడండి దోస్తులు, మంచిగా ఉంటాయి. ఇక మన వీడియో చూసి లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్లు పెట్టుర్రి. ఇక ఇంతటితో ఉందాం, బాయ్.